Hi friends, welcome to Organic Life channel. Friends, మీకు ముఖం పైన మంగు కానీ మచ్చలు కానీ రాత్రిపూట నిద్ర లేక ఇక్కడ కళ్ళ కింద బ్లాక్ కలర్లో ఫేస్ అంతా షేడ్ అయిపోతుందా, అలాంటప్పుడు మనం మన ఆమ్వే కంపెనీలో ఈ సోప్స్ ఉన్నాయి. అలాగే ఈ బాడీ లోషను ఫేస్కు, అలాగే ఈ powder. Friends, first of all ఉదయాన్నే ఈ సోప్తో మొహం అంతా కడుక్కున్నాక ఆ తర్వాత ఈ లోషన్ అనేది జస్ట్ ఒక బఠానీ గింజంత మాత్రం తీసుకొని మొహం అంతా ఇట్లా మసాజ్ చేసుకుని అప్లై చేసుకున్నాక 2 మినిట్స్ ఆరిన తర్వాత ఇది వచ్చేసి పౌడర్ ఫ్రెండ్స్. ఈ పౌడరు మొహాన్ని కొంచెం తీసుకొని లైట్గా అప్లై చేసుకుంటే ఇట్లా ఉదయము సాయంత్రం 2 పూటలు చేస్తే మీ మొహం పైన మచ్చలు కానీ అలాగే మంగు కానీ నలుపుదనం పోయి నిజంగా మొహం ఫేస్ అనేది మంచి గ్లోతో 100% రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఇవి ఆమ్వే కంపెనీ వచ్చేసి బెస్ట్ ఆర్గానిక్ వస్తువులు ఫ్రెండ్స్. మనకు ఆమ్వే ఆర్గానిక్ వస్తువులు అయితే ఇస్తుంది. ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి రసాయనాలు వాడకుండా ప్యూర్ ఆర్గానిక్ వస్తువులు అయితే మనకి ఇస్తుంది. ఇది 100% కూడా రిజల్ట్ వస్తాయి. ఓకేనా?